Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు morning seven to nine vlog అయితే చేస్తున్నాను. ఎందుకు సెవెన్ టు నైన్ అంటున్నారా? నాకు ఈ మధ్య కొంచెం హెల్త్ బాగుండట్లేదు, దానికని లేటుగా లేచాను. లేటుగా లేచినా కూడా పిల్లలకి హెల్తీగా ఎలాంటి ఫుడ్ పెట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందు ముందు రోజు నైటే నేను బాదం పప్పులు నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా బ్రేక్ఫాస్ట్లోకి బాదం పప్పులు, బాయిల్డ్ ఎగ్స్, అలానే మిల్క్ ఇచ్చేద్దామని. దానికోసం అయితే బాదం పప్పులు నేను కొన్ని వలిచాను. తర్వాత మా పాప వచ్చి వలుస్తూ ఉంది. నేనైతే ఎగ్స్ బాయిల్ చేసేసి ఇప్పుడు ఎగ్స్ వలుస్తున్నాను. హెల్త్ బాగాలేదంటున్నారు, మరి ఎందుకు ఈ వీడియోస్ పెట్టుకోవడం అనుకుంటున్నారా? హెల్త్ బాగాలేకపోయినా స్టార్ట్ చేశాం కదా ఛానల్. స్టార్ట్ చేశాక అసలు పెట్టకుండా ఉంటే ఛానల్ డిలీట్ అయిపోతుంది. కంపల్సరీ వీడియో అనేది పోస్ట్ చేస్తూ ఉండాలి. దానికోసమే అప్పుడప్పుడు ఇలా ఎలాగలా టైం చూసుకొని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మానిటైజేషన్ అయిపోయింది ఆల్రెడీ మన ఛానల్. ఇంకా ఫస్ట్ పేమెంట్ అనేది తీసుకోలేదు. మీరు సపోర్ట్ చేసి మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే లైక్ చేస్తే ఖచ్చితంగా మన ఛానల్ కూడా మనీ తీసుకుంటుంది. చూసారు కదా, ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే బాయిల్డ్ ఎగ్స్, బాదం పప్పులు, అలానే మిల్క్ ఇచ్చేసాను. ఇప్పుడు క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను మధ్యాహ్నం లంచ్లోకి. దానికోసం అయితే క్యారెట్లు కట్ చేసుకొని స్టవ్ వెలిగించి బాండలు పెట్టుకున్నాను. దానిలో ఆవాలు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, జీలకర్ర వేసేసి కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకొని దీనిలో సాల్ట్, పసుపు ఇవి కూడా వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఇవి బఠానీలండి, స్నాక్స్ కోసం అని పిల్లలకి ఉడికించి పెట్టాను. ముందు రోజు నైటే నానబెట్టేసి ఇవి కూడా ఉడికిచ్చేసాను. ఈ క్యారెట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి, పుట్నాలు, ఎండుమిర్చి వేసి పౌడర్ చేసుకున్న పౌడర్ వేసేసాను. దీనిలోనే రైస్ వేసేసి కలిపేస్తున్నాను. ఇలా క్యారెట్ రైసు, పెరుగన్నము స్నాక్ లంచ్ బాక్సులకి అయితే పెట్టేశాను. స్నాక్స్ కోసం అయితే ఇదండి బఠానీలు ఉడికిచ్చాను కదా, ఇవి స్నాక్స్ కోసం పెట్టాను. అంతే అండి, క్యారేజీలు లంచ్ బ్రేక్ఫాస్ట్లు కంప్లీట్ అయిపోయాక ఇంకా లాస్ట్లో మొత్తం పెట్టేసి మా పాపకి జడలు అయితే వేస్తాను. ఇప్పుడైతే ఇద్దండి లంచ్ బాక్సులు పెట్టేశాను మా హస్బెండ్కి, మా పిల్లలకి. ఇప్పుడు జడ వేస్తున్నాను. మా పాప ఖచ్చితంగా రిబ్బన్లు జడే వేసుకోవాలంటుంది డైలీ. దానికోసమే ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే పడుతుంది. అందుకే లాస్ట్లో వచ్చి మాత్రమే జడలు వేస్తాను, ముందే కూర్చుంటే లేట్ అయిపోతుందని.
Bye.
Bye daddy.
ఇప్పుడైతే మా హస్బెండ్ కూడా క్లినిక్కి వెళ్తున్నారు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా పిల్లలు కూడా ఆటో వచ్చేసింది, స్కూల్కి వెళ్ళిపోతున్నారు. మన ఛానల్లో healthy food ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.